Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గుత్తిపట్టణంలోని బారే హిమాం పీర్ల చావడి దగ్గర ఈరోజు పెద్ద సరిగత్తు ప్రార్థనలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. గుత్తిపట్టణంలో పీర్ల పండగ సందర్భంగా ప్రతి మతం వారు, ప్రతి కులం వారు కలిసికట్టుగా ఈ యొక్క పండుగను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. vijay vihari ఈ సందర్భంగా తన వీడియోలో కొన్ని ముఖ్యమైన ఘటనలను క్లిక్ కనిపించి ప్రపంచానికి తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గుత్తి పోలీసులు భారీ బందోబస్తును నిర్వహించారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ vijay vihari. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే ఈ వీడియో చూసి గుత్తి ప్రాంత ప్రజలు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీ vijay vihari.